వాళ్ళు ఏం చేశారో దేవుడు చూసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నేను ఈ ప్రజల్ని చూచి ఉన్నాను. దేవుడు చూస్తున్నాడు. చెప్పండి, మన దేవుడు ఎవరు? దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. ఈ మాటలు లోపలికి వెళ్ళామండి. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. ఏం వింటున్నాడు? ఆయనకి వ్యతిరేకంగా నువ్వు చెప్పుకుంటున్నావు చూడు, ఆయనకి వ్యతిరేకంగా నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు చూడు, ఆయనకి వ్యతిరేకంగా చాటింగ్లు చేస్తున్నావు చూడు, ఆయనకి వ్యతిరేకంగా నువ్వు కాలు తోవడానికి అడుగులు వేస్తున్నావు చూడు. దేవుడు దాన్ని ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు చూస్తలేదు, నాకు వినబడతలేదు, నా కాల్స్ ఏమైనా రికార్డ్ అవుతున్నాయా ఏంటి అనుకుంటున్నావేమో. మొత్తం ఆల్రెడీ నువ్వు అక్కడ కొండపైన మోషేతో చెప్తున్నాడు. వాళ్ళు ఇలాగూ చెప్పుకున్నారు. వాళ్ళు ఎలా చెప్పుకున్నారంట? 5వ వచనంలో, 4వ వచనంలో, అప్పుడు వారు ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనుకున్నారు. ఎవరో అన్నారు? ఎవరో? ఇశ్రాయేలు ప్రజలు. అదే మాటను దేవుడు ఆ కొండపైన మోషేకు చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకున్నారు. చాలాసార్లు మన మాటలో దేవుడు వింటలేదన్నట్టుగా మాట్లాడేస్తున్నాం. దేవుని భయం ఉంటే నోటికి అడ్డగోలుగా రావు. దేవుని భయం ఉంటే మన నోటికి ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారు ఈ రోజున. దేవుడు వింటున్నాడు అనే స్పృహ ఉందా? స్పృహ ఎవరికి ఉండదు? స్పృహ ఎవరికి ఉండదమ్మా? ఆ కుష్ఠరోగం వచ్చినోడిని ఒకసారి గుచ్చండి, ఆ కుష్టి ప్లేస్లో కొంచెం గుచ్చండి, స్పర్శ ఉంటుంది దానికి? తెలీదు. స్పృహ కోల్పోయారు చాలా. దేవుడు వింటున్నాడు. నేను మాట్లాడే బూతులు, నేను మాట్లాడే, అర్థమవుతుందా, డబుల్ మీనింగ్ డైలాగ్స్, నేను మాట్లాడే దేవునికి వ్యతిరేకమైన మాటలు ఆయన వింటున్నాడు, లెక్కలు తేలుస్తాడు. నేను ఈ ప్రజల్ని చూసి ఉన్నాను, మేం చేసేది నీకెలా తెలిసిందయ్యా? ఆయన కన్నులు ఆకాశమందంతటా ఉన్నాయట. హల్లెలూయా. ఆయన నరులందరి కన్నులారా చూస్తున్నాడట. ప్రతిదాన్ని ఆయన పరిశీలన చేస్తున్నాడట. ఆయన కన్నుకు మరుగై ఉన్నది ఏది కూడా లేదయ్యా. అర్థమవుతుందా? మరుగై ఉన్నది ఏది కూడా లేదు అని పాడతాం, కానీ తలుపులు వేసుకొని మాట్లాడుతుంటాం. అర్థమవుతుందా? నీకు విషయం చెప్పనా అని తలుపులు వేసుకొని మాట్లాడుతూ ఉంటాం. ఎవరో వింటలేదు అనుకుంటా ఉంటాం. నువ్వు మొత్తం సీక్రెట్గా, ఇప్పుడు ఈ ఫోన్ వచ్చింది కదా, ఆ ఫోన్ వల్ల ఎవరికి తెలియదు అనుకుంటున్నారు, కానీ ఆ ఫోనే పట్టించేస్తుందనే విషయం చాలామందికి అర్థం కావట్లే. అర్థమవుతుందా? ఈ ఫోన్ వల్ల నేను చేసే చాటింగ్ మొత్తం రికార్డ్ అవుతుంది, బ్యాకప్ చేస్తే మొత్తం వస్తుంది. అందుకే ఆడు ఇప్పుడు దొంగల్ని పట్టుకోవడానికి ఈజీ టెక్నిక్ ఏంటంటే వాడు మొబైలే. అర్థమవుతుందా? వాడి యొక్క మొబైలే. ఎందుకంటే పోలీసులు ఏం చేస్తారో కాల్ రికార్డ్స్ తీస్తారు. అర్థమవుతుందా? అంత మాత్రమే కాదు, ఆ యొక్క స్టోరేజ్ మొత్తం చేస్తూ ఉంటారు. కాబట్టి అర్థం చేసుకోండి, దేవుడు చూస్తున్నాడు.